Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ సొంత చెల్లెలు షర్మిల గారు రీసెంట్గా ఒక వ్యాఖ్య చేసి జగన్కి మైండ్ పోయింది అని చెప్పేసి ఒక అద్దాన్ని అయితే చూపించడం జరిగింది. ఇదంతా కూడా ప్రజల్లో ఒక హాస్యంగా ఉన్న సంఘటనగా చూస్తున్నారు. అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తిని అట్లా కించపరచడం, ఆ విధంగా మాట్లాడడం. సో ఎందుకు షర్మిల ఈ విధంగా వెళ్తుంది అనుకోవచ్చు?
షర్మిల వ్యవహారం చూస్తే ఇది రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారం లాగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి సంబంధించిన వ్యవహారం లాగా ఆమె ట్రీట్ చేయట్లేదు. తన ఒక అన్న చెల్లెల మధ్య గొడవ ఉంటే వాళ్ళు తిట్టుకుంటారు కదా, ముఖ్యంగా చిన్నపిల్లలు, రే నీకు మైండ్ దొబ్బిందిరా అని వీడంటే, నీకే పోయిందే మైండ్ అని వాళ్ళంటే, అలాగా ఉంది ఈ అమ్మాయి వ్యవహారం. డే వన్ నుంచి కూడా జగన్ మీదనే ఫోకస్ చేస్తుంది. ఇంకా జగన్ మీద చేసి జగన్కి ఉండే బ్రాండ్ని దెబ్బతీయడం ఆమె ప్రధాన టార్గెట్గా కనిపిస్తుంది. జగన్కి ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఆ బ్రాండ్లో కొంతవరకు వైఎస్ఆర్ బ్రాండ్ కూడా ఉంది. వైఎస్ఆర్ బ్రాండు ఇటు కాంగ్రెస్ క్లెయిమ్ చేసుకోలేకపోయింది. వైఎస్ఆర్ బ్రాండ్ని కంప్లీట్గా డ్యామేజ్ చేయడానికి తెలుగుదేశం మీడియా శాయశక్తులో ట్రై చేసింది. మహామేతని ఆయన లక్షల కోట్లు తినేశాడని అలాగంత చేశారు. తర్వాత ఆయన విగ్రహాలు కూడా చాలా చోట్ల పడగొట్టేశారు. ఇవన్నీ కూడా జరిగాయి. అయితే జగన్ ఏంటంటే స్టడీ ఫాస్ట్గా తన ఫాదర్ ఇమేజ్ని తను క్లెయిమ్ చేసుకుంటా వచ్చాడు. పేరు కూడా అదే పెట్టాడు. అంటే పేరు వేరేది యువజన శ్రామిక అదే కనబడినా వైఎస్ఆర్ అనేది పేరు తెలివిగా రెండు కలిపేట్టుగా పెట్టుకున్నారు. సో అలాగా జగన్ ఏంటంటే వాళ్ళ నాన్న బ్రాండ్ని ఒక తను వాళ్ళ నాన్నకి ఒక ప్రాపర్ వారసుడిలాగా వచ్చాడు. తర్వాత తన ఓన్ బ్రాండ్ కూడా డెవలప్ చేసుకున్నాడు. అంటే ముఖ్యంగా 10 ఏళ్ల పాటు అతను అధికారంలో లేకపోయినా 10 ఏళ్ల పాటు నిలబడ్డాడు. అప్పట్లో సోనియా గాంధీని ఎదిరించడం అంటే అప్పట్లో మాటలు కాదు. ఎందుకంటే ఆమెను ఎవరు ఎదిరించినా వాళ్ళని ఎలా వేధించదో మనం చూసాము. అయినా కూడా బెదిరించాడు. జైలుకు పోతామని తెలిసినా కూడా ధిక్కరించాడు. నిజానికి అతను కానీ సోనియా గాంధీ మాట ఏమంటే అప్పుడే కేంద్ర మంత్రిని చేసి ఉండేవాళ్ళు. తర్వాత మెల్లగా సీఎం కూడా అయి ఉండేవాడు కాంగ్రెస్లో. అయినా కూడా అతను ఆ బాట ఎంచుకోకుండా అప్పట్లో ఎదిరించాడు. దానివల్ల 16 ఏళ్ళు జైల్లో కూర్చోవాల్సి వచ్చింది. అప్పుడే అందరూ కూడా ఏమన్నారంటే ఇంకా ఇతని పార్టీ మటాషు, ఇతను ఖచ్చితంగా శిక్ష పడిపోతుంది, ఆడోళ్ళు పార్టీని ఏం నడుపుతారు, వీళ్ళ వల్ల కాదు అనేది కూడా వచ్చింది. కానీ జగన్ అదరక బెదరక నడపగలిగాడు. లేడీస్ కూడా అప్పుడు భారత్ ఏమో వ్యాపారాలు చూసుకుంటే ఇటు విజయమ్మ కానీ ఇటు షర్మిల కానీ జనంలో ఉండడం, ఈ జనంలో ఒక సింపతిని క్రియేట్ చేసుకుంటూ వెళ్ళడం, ఇవన్నీ జరిగాయి. అయితే అప్పుడే నిజానికి 2014లోనే సీఎం అయి ఉండాలి, కానీ అప్పుడు రాష్ట్ర విభజన జరగడం, కొత్త రాష్ట్రానికి అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి అవ్వాలి ఉండాలి అని మీడియా, ముఖ్యంగా తెలుగుదేశం మీడియా అంతా పెద్ద ఎత్తున ఇన్ఫ్లుయెన్స్ చేయగలగడం, జనం కూడా అది నమ్మడం వల్ల ఇతనికి సింపతి ఉన్నప్పటికి కూడా అది వర్కౌట్ అవ్వలేదు. అందుకని నేరో మార్జిన్లోనే ఓట్లు దాదాపు 2% లోపలే వీళ్ళిద్దరికీ తేడా ఉంది. సో అలా అయ్యాడు. తర్వాత మొత్తం జగన్ని కంప్లీట్గా పార్టీని తొక్కేయాలని, నాశనం చేసేయాలని చంద్రబాబు ప్లాన్ చేసి తనకు బ్రహ్మాండమైన మెజార్టీ ఉన్నప్పుడు కూడా 23 మందిని అక్కడి నుంచి లాగేసుకున్నాడు. 60 ఏళ్ళు 23 మంది ఇటు వచ్చేసారు. అయినా కూడా జగన్ ఫైట్ చేసుకుంటూ వచ్చాడు. 5 ఏళ్ళ పాటు చంద్రబాబుకి యాంటీగా ఫైట్ చేసుకుంటూ వచ్చాడు. ఎందుకంటే చంద్రబాబు అటు బీజేపీ సెంట్రల్లో. సో అయినా కూడా అతను, ఎందుకంటే అతనికి అప్పటికే 19 కేసుల వరకు ఉన్నాయి, ఇటు ఈడీ కేసులు అండ్ సిబిఐ కేసులు. అయినప్పుడు కూడా అతను ఫైట్ చేసుకున్నాడు, మేనేజ్ చేసుకున్నాడా. మరి మొత్తానికి అయితే బీజేపీ కూడా ఆ కేసుల్లో దేంట్లో కూడా ఇతన్ని జైలుకి పంపడం అనేది చేయలేదు. సో మేనేజ్ చేసుకుంటూ రాగలిగాడు. సో దాని తర్వాత పాదయాత్రకు వెళ్ళడం, అసెంబ్లీని బాయ్కాట్ చేసి ఎవరూ చేయనంతగా పాదయాత్ర ఎండల్లో చేసి జనాల్లో ఒక గుర్తింపు తీసుకొచ్చాడు. ఇతను మన తరపున ఉంటాడు, మన వైపు నుంచి పోరాడతాడు అన్న ఫీలింగ్ని క్రియేట్ చేయగలిగాడు. దాంతో అతను సీఎం అయ్యాడు. సో ఊరికే ఏమి వైఎస్ఆర్ బొమ్మ పెట్టుకొని సీఎం అవ్వాల, అది అంత ఈజీ కూడా కాదు. సో ఇప్పుడేంది, షర్మిలకి ఇతనికి వచ్చిన గొడవ రెండు రకాలు కనబడుతుంది. ఒకటి ఆస్తుల విషయంలో తనకి రావాల్సిన ఆస్తులు రాలేదని, అది కూడా లీగల్గా ఏమీ ఉండేట్టుగా అయితే కనబడలేదు. లీగల్గా ఆమెకి రావాల్సిన ఆస్తి ఉంటే ఆమె ఎందుకు గమ్మున ఉంటుంది? ఇంత చేసి ఆమె కోర్టుకు వెళ్ళి ఉండదా? జగన్ నాకు పలానా ఆస్తులు మా నాన్న సంపాదించింది ఇవ్వలేదని వెళ్ళుంటుంది కదా. ఆ మధ్య కూడా సాక్షిలో కూడా వాటా ఉందని, మరి ఎందుకు కోర్టుకు వెళ్ళలేదు? సో క్లియర్గా ఆస్తుల్లో ఈమె ఏదో ఆశిస్తుంది, లీగల్గా అవసరం లేదన్నట్టుగా జగన్ ఇవ్వలేదు, తెలియదు. అంటే జగన్ సంపాదించిన ఆస్తుల్ని ఈమెకి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో మొత్తానికి ఏదో ఆ ప్రాబ్లం ఉంది. రెండో ప్రాబ్లం, రాజకీయంగా ఈమెకు యాస్పిరేషన్స్ ఉన్నాయి, బట్ జగన్ అలో చేయలేదు. అంటే ఈమె రేపు అప్పుడే ఎంపీ టికెట్ ఆశించిందా లేకపోతే ఏ పదవి ఆశించింది ఇవన్నీ తెలియదు. కానీ జగన్ క్లియర్గా తన కుటుంబంలో ఇంకొక పవర్ సెంటర్ని తయారు చేయడం తనకి ఇష్టం లేదు, రేపొద్దున మన కంట్రోల్లో ఉండదు అనుకున్నాడు. సో అందుకని ఏదన్నా తనకేమన్నా ఇబ్బంది అయ్యి జైలుకి పోవాల్సి వస్తే భారతిని పెట్టదాం అనుకున్నాడు. కానీ సీఎం ప్లేస్లో షర్మిలని వద్దనుకున్నాడు అతను. అతనికి ఉన్న పరిస్థితి రీత్యా అతను ఆలోచించాడు. ఎందుకంటే షర్మిల తన కంట్రోల్లో ఉండదు, భారత్ అయితే తన కంట్రోల్లో ఉంటుంది. సో అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్టే. కానీ ఈమె హర్ట్ అయింది. దీంతో మరి అప్పుడే కానీ అక్కడ పార్టీ పెట్టి అక్కడ పోరాడంటే ఈ పార్టీకి ఆమె కొంత ఇమేజ్ వచ్చిండేది, కొంత వైఎస్ఆర్ బ్రాండ్ కూడా వచ్చిండేది. కానీ ఆమె రాంగ్ స్టెప్ వేసి తెలంగాణలో వచ్చింది. అప్పట్లో అందరూ షాక్ అయ్యారు, తెలంగాణలో ఈమెకి ఏం పని అన్నట్టుగా మాట్లాడితే అప్పుడు ఇక్కడ కూడా చాలా ఏండ్ల పాటు ఆమె ఫైట్ చేసింది. కానీ ఇక్కడ ఏమీ ముందుకు వెనక్కి కదలలేదు పార్టీ. ఎవరు ఒక గణనీయమైన పేరు ప్రఖ్యాతులు ఉండేవాళ్ళు ఎవరు చేరలేదు. సో ఈ క్రమంలో షర్మిల మళ్ళీ ఇక్కడ పార్టీని పక్కకు పెట్టుకొని కాంగ్రెస్లో చేరింది. కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? ఒకప్పుడు ఏ వైఎస్ఆర్ ఇమేజ్ని తొక్కేయాలనుకుని కాంగ్రెస్ అనుకునిందో అదే ఇమేజ్ మీద బతకాల్సిన పరిస్థితి కాంగ్రెస్కి ఏర్పడింది. అదొక ఐరనీ అంటారు ఇంగ్లీష్లో. అటువంటి ఒక విచిత్రమైన పరిస్థితి అనమాట కాంగ్రెస్ది. ఎందుకంటే కాంగ్రెస్ ఆల్రెడీ కోమాలో ఉంది. దాన్ని ఎవరైనా కనీసం కోమాలో నుంచి ప్రాణాలు అంటే కళ్ళు తెరిపించేది ఎవరన్నా ఉంటారంటే వాళ్ళకి ఒక ఏంజిల్ లాగా ఈమె కనబడింది. సో ఈమె కళ్ళు తెరిపిస్తుంది కనీసం అని చెప్పి వాళ్ళు ఈమెని తీసుకున్నారు. ఈమెకి కూడా ఇప్పుడు ఒక పార్టీ అండగావాల్సి వచ్చింది. అంతవరకు కాంగ్రెస్ పార్టీని తిట్టి ఈమె ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో చేరింది, అక్కడికి వెళ్ళింది. ఇప్పుడు అక్కడ ఆమె కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ లాగా బిహేవ్ చేయట్లా, జగన్తో గొడవ పెట్టుకున్న చెల్లెల్లాగా బిహేవ్ చేస్తుంది. అంటే ఇది కుటుంబ వ్యవహారంలాగా మార్చేసింది. మరి కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ కానీ ప్రియాంక వీళ్ళు ఆ మధ్య కూడా ఈమె మీద కోపగించుకున్నారన్న వార్త కూడా వచ్చింది. కానీ ఆమె బిహేవియర్లో అయితే ఏం మార్పు రాలే. ఈ కాంటెక్స్లోనే నిన్న జగన్ మీద కూడా ఆమె మీటింగ్ పెట్టి జగన్కి మానసిక స్థితి సరిగా లేదు, ఎంతసేపటికి చంద్రబాబు పేరే కలవరిస్తున్నాడు, అందుకని అతను అద్దంలో అద్దం పంపిస్తున్నా, అద్దంలో చూసుకుంటే అతని ముఖం కనబడుతుందా చంద్రబాబు ముఖం కనబడుతుందా అనేది నాకు తెలియాలి అని ఒక సెటైరికల్ అనమాట అని వేసి ఆమె అద్దం పెట్టి చూపించింది మీడియాలో. నిజానికి ఆమె చంద్రబాబు పేరు, జగన్ చంద్రబాబు పేరు ఎన్నిసార్లు చెప్తున్నాడో అంతకు రెట్టింపుగా లేదా 100 రెట్లు ఈమె జగన్ పేరు చెప్తుంది. ఈమె కూడా అద్దంలో చూసుకోవాలి, అద్దంలో ఈ ముఖం ఉందా జగన్ ముఖం ఉందా అని. అట్లాగే చంద్రబాబు పవన్ కళ్యాణ్లు కూడా జగన్ పేరు విపరీతంగా ఎత్తున్నారు. వాళ్ళు అసలు తామేం చేశాము 14 ఏళ్లలో తానేం చేశానని చంద్రబాబు చెప్పట్లేదు, తానేం చేయబోతున్నాం అనేది తక్కువ చెప్తున్నారు. కానీ జగన్ ఓడించండి, జగన్ ఒక రాక్షసుడు, జగన్ ఒక అరాచకవాది, జగన్ ఒక సైకో, ఇదే జగన్ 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 జపమే కనిపిస్తుంది. మరి వాళ్ళకు కూడా తలా ఒక అద్దం పంపించాలి కదా ఈమె. సో ఇక్కడ ఎవరు తక్కువ కాదు, అందరూ కూడా ప్రత్యర్థులని విమర్శించడం ప్రధాన ధ్యేయంగా పెట్టుకుని. నిజానికి జగనే ఆ విషయంలో తక్కువ ఉన్నాడు. జగన్ ఏంటంటే నేను చేసినవి మీకు మేలు చేసి ఉంటే మీరు నాకు ఓటేయండి అనేది జగన్ ఒక్కడే పిలిపిస్తున్నాడు.
అవును.
నేను ఈ 5 ఏళ్లలో మీ ఇంటికి నా వల్ల మేలు జరిగితే నాకు ఓటేయండి, లేకపోతే వద్దని చెప్తున్నాడు ఓపెన్గా. సో వీళ్ళు అట్లా కాదు కదా, వీళ్ళు మేము 14 ఏళ్లలో నేను మీకు మంచి చేసి ఉంటే నాకు ఓటేయనని ఎప్పుడన్నా అన్నాడా చంద్రబాబు? అనలేదు. నేను ఈ పథకాలు పెట్టాను, ఇప్పుడు ఇంకా పెట్టబోతున్నాను అన్నాడా? అనలేదు. మొన్నటి వరకు జగన్ పథకాలని తిట్టి జగన్ పథకాల వల్ల అప్పులైపోతుంది, అప్పు తెచ్చి పంచడమే ప్రభుత్వం నడపడమా, ఇది ఎవడైనా చేస్తాడు, దీనివల్ల శ్రీలంక అయిపోతుంది రాష్ట్రం, దివాలా తీస్తుందని మాట్లాడి ఇప్పుడు నేను దానికంటే డబ్బులు ఇస్తాననే కదా చెప్తున్నాడు. అట్లాగే వాలంటీర్ వ్యవస్థను మొన్నటి వరకు తిట్టి నేను ఇంకా వాలంటీర్లకు ఎక్కువ ఇస్తానని చెప్తున్నాడు. సో ఏదైనా కూడా జగన్ ఏం చేస్తాడో అదే నేను చేస్తాను, కొంత ఎక్కువ చేస్తానని చెప్తున్నాడు చంద్రబాబు. జగన్ చేసేదానికంటే ఎక్కువ చేస్తాను అని చెప్తున్నాడు. మరి మొన్నటి వరకు మీరు ఎందుకు సార్ విమర్శించారు అని ప్రజలు ప్రశ్న ఉంటుంది కదా, మీరెందుకు మొన్నటి వరకు ఇదంతా వద్దన్నారు, ఇప్పుడు మీరు ఇస్తే, మీరు డబుల్గా ఇస్తే శ్రీలంక అవదా అది అని అడుగుతారుగా. మీరు మరి మీరు వాలంటీర్ని ఇప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నారు, మొన్నటి వరకు తిట్టారు కదా, మీరు రాగానే వాలంటీర్లు అందరూ సొద్దుపూసలు అయిపోతారా అనేది ఇప్పుడు ప్రశ్నలు వస్తాయి. ఇటువంటి ఒక యూటర్న్, అనేక యూటర్న్లు కూటమిలో కనబడుతుంది. సో ఈ వీళ్ళకి యాడ్ అయింది ఈమె, ఇంకా పెద్ద యూటర్న్ షర్మిల అని చెప్పచ్చు ఈమెని, అనేక యూటర్న్ షర్మిల. సో మొన్నటి వరకు మా నాన్నని దొంగగా చేర్చిన పార్టీ కాంగ్రెస్ అని చెప్పి ఇప్పుడేమో మా నాన్న జగనే చేర్చాడని ఒక అడ్డదిడ్డమైన వాదంతో బయలుదేరింది. సో దానివల్ల జగన్కి ఏంటి ఉపయోగం అనేది ఇప్పటివరకు ఆమె చెప్పట్లేదు. సో ఏదేమైనా ఇది అన్నా చెల్లెల గొడవలాగా ఉంది తప్ప ఒక రాష్ట్రంలో ఆమె ఒక బాధ్యతాయుతమైన నేషనల్ పార్టీకి పిసిసి ప్రెసిడెంట్ లాగా మాట్లాడట్లేదు.
Okay sir, thank you so much.